అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
పత్రిక విలేకరులకు నమస్కారము. నేను గుంతకల్ పట్టణ మైనార్టీ నాయకుడు. నా పేరు షేక్ ఫజలుర్ రెహమాన్. నిన్నటి జరిగిన గౌరవనీయులు శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారి పైన మాజీ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారు మాట్లాడిన వ్యాఖ్యలు చూస్తుంటే చాలా విభిన్నంగా ఉంది. ఎందుకంటే ఈయన చెప్పేది ఏ విధంగా ఉందంటే, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని తొక్కుతా, తరిమి తరిమి కొడతా అని చెప్పే మాట అది వాస్తవం కాదు, ఆయన తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు ఆ మాట మీరు చెప్పినప్పుడు ఒక గౌరవ శాసనసభ్యులు అయినటువంటి మీరు గత ప్రభుత్వం మాట్లాడినప్పుడు, ఇప్పుడు ఈయన గౌరవ శాసనసభ్యులు జయరామన్న గారి పైన మీరు విభిన్నంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మీకు ఇది సరైనది కాదు. ఎందుకంటే కార్యకర్తలు ఎప్పటికీ ఏ పార్టీ అయినా వాళ్ళకి వెంట ఉంటారు. అలాంటిది మీ కార్యకర్తలు ఏమి వాళ్ళు చంద్రబాబు నాయుడు విజన్ పైన, నారా లోకేష్ గారి ఆయన యొక్క ఆదరణ పైన ప్రజలు కూడా వాళ్ళకి స్వచ్ఛందంగా మీ వైసీపీ నాయకులు కూడా చాలామంది తెలుగుదేశం పార్టీ వైపు చూపు చూసి వస్తున్నారు. అంతేగాని ఎవరిని మన జయరమణ గారు ఎవరిని కూడా భయభ్రాంతులు చేసి మన తెలుగుదేశం పార్టీలో వచ్చేటట్టు ఏం చేయలేదు. అది మీరు గుర్తించాలి. ఎందుకంటే మీ దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకులే మా దగ్గర వచ్చి మన జయరమణ గారి పైన వ్యతిరేకంగా చెప్పినారు, మాట్లాడి అంటున్నారు. మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు క్రమశిక్షణమైన కార్యకర్తలు నాయకులు కాబట్టి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశలపైన ఆయన అడుగుజాడలపైన నడిచే కార్యకర్తలు కానీ తప్పే కానీ వేరే మీ దగ్గర వచ్చి చెప్పే కార్యకర్తలు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు. మీ యొక్క వైసీపీ తొత్తు చెంచాలు ఉంటారే, అలాంటి వారు మీ దగ్గర వచ్చి చెప్పింటారే కానీ మా ముఖ్యమైన కార్యకర్తల నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా మీ దగ్గర వచ్చి చెప్పిండరు. అది ఒకసారి మీరు గమనించి ఏదైనా కానీ మాట్లాడి కొంచెం చూసి మీరు మాట్లాడింది. గతంలో మేమేమై మాట్లాడినాం అది కొంచెం గుర్తుపెట్టుకోండి.
అంతేగాని జయరామన్న ఈ విధంగా చెప్పారని చేశారని చెప్పడము ఇది బాగలేదు. ఎందుకంటే అభివృద్ధి, ఒక బీసీ నాయకుడు గుంతకల్ నియోజకవర్గం వచ్చారంటే ఆయన ప్రజలు ఆదరించి గెలిపించినారు. ఒక 31 రోజులే ఆయన గెలిచినాడంటే మీ యొక్క 49,000 మెజార్టీని తొక్కి 7,000 మెజార్టీతో గెలిచినాడంటే ఆ జయరామన్న నాయకత్వం ఏదో ప్రజలు గుర్తించినారు. కాబట్టి ప్రజలు అభిమానించి అభివృద్ధి మీద బాట నడిపే ఒక జయరామన్న గారిని మీరు కూడా అభివృద్ధిలో సహకరించండి. మీకు కూడా మేము చేతులు ఇస్తాం. అంతేగాని అభివృద్ధిని చేసేటప్పుడు మీరు ఇలాంటి కించపరిచే మాటలు మాట్లాడి దానికి విరుద్ధంగా మాట్లాడడం ఇది భావ్యం కాదని నేను వెంకటరమణ గారిని కోరుతున్నాం. దయచేసి మీరు మాకు సహకరించండి, జయరామన్న గారికి అభివృద్ధిలో సహకరించండి. గుంతకల్ నియోజకవర్గం సస్యశ్యామలమవుతుంది అని మీకు తెలియజేసుకుంటూ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారికి జయరమణ ఒక కార్యకర్తగా, సామాన్య కార్యకర్తగా నుంచి జెడ్పీటీసీగా, 3 సార్లు ఎమ్మెల్యేగా, దాంట్లో 5 సార్లు మినిస్టర్గా ఉన్నారు.
5 సంవత్సరాలు.
ఎందుకంటే కార్యకర్త నుంచి వచ్చిన నాయకుడు మన గౌరవనీయులు జయరమణ గారిని మీకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీరు ఇక్కడ స్థానికంగా మనకి బీసీ వర్గానికే ఎదగకుండా చేసే పద్ధతి ధోరణిలో మీరు పోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, అభివృద్ధిని ఓర్వలేక మీరు ఈ యొక్క దుష్ప్రచార మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే తల్లికి వందనం గురించి మీరు అనుకున్నారు, తల్లికి వందనం వేయరు అనే మీ ఆలోచనలతో ఏదేదో మాట్లాడిపోయారు. సడన్గా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో ముఖ్యమైనటువంటి పథకం తల్లికి వందనం పథకం. తల్లికి వందనం పథకం ఎంతమంది ఉంటే కుటుంబంలో వారికి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇది వాళ్ళకి డబ్బులు, తల్లికి వందనం డబ్బులు వేయడం జరిగింది. అది చూసి మీరు చల్లబడిపోయి మీరు ఏం మాట్లాడాలో ఏం లేదో మీకు తోచక ఇలాంటి దుష్ప్రచారాలకి పూనుకొని అది చెప్పారు ఇది చెప్పారని ఒక దీని మీద మీరు వచ్చి ఇది ఈ విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి దయచేసి అభివృద్ధి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే అభివృద్ధి. దానిలో గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారు అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం నడిపించి గుంతకల్ నియోజకవర్గాన్నే సస్యశ్యామలం చేసే విధంగా ఆయన అభివృద్ధి చేస్తారని అందరూ కూడా ఆలోచించే మన జయరామన్న గారిని గుంతకల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా అఖండ మెజారిటీ గెలిపించి ఆయనకి ఒక ఉత్సాహాన్ని నింపిన ఈ యొక్క నియోజకవర్గం ప్రజలందరూ కూడా మా జయరామన్న గారు న్యాయం చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని ఈ సభా నియోజకవర్గంగా దీనికి యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. గతంలో మీరు చూశారు, ఏదైనా సమస్య వస్తే శాసనసభ్యుల దగ్గరికి వస్తారు, మీ దగ్గర కూడా వచ్చారు చాలామంది. కానీ మీరేమో రెడ్డి పాలన విధంగా వాళ్ళకి అక్కడే మాట్లాడిచ్చేసి వాళ్ళకి గేటు దగ్గర నుంచి మాట్లాడి పంపించిన దినాలు ఉన్నాయి. కానీ బీసీ పాలన అంటే జయరామన్న గారి బీసీ పరిపాలన అనే విధంగా ప్రతి ఒక్క సామాన్య ప్రజలైతేనేమి, కార్యకర్తలు ఏమైతేనేమి, నాయకులైతేనేమి ఎమ్మెల్యే గారి జయరామన్న గారి దగ్గరకు వస్తే వాళ్ళ యొక్క సమస్యను ఖచ్చితంగా పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా జయరామన్న గారు పరిపాలిస్తున్నారు. కాబట్టి ప్రజలు ఆయనకి ఎప్పుడు వెంట ఉంటారని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.